సూక్తం 14వ రుక్కు. నీవు పాపులకు రాక్షసులను నరికిన నీ అస్త్రము ఏది? గోహత్య స్థానమున గోవులను వధించినట్లు నీ అస్త్రము తెగిన మిత్రద్వేషి రాక్షసులు నేల మీద పడి చావవలెను. నీ అస్త్రము తెగిన మిత్రద్వేషి. గోహత్య స్థానంలో గోవులు నరికితే గోవు ఎలా పడిపోతుందో కింద, నువ్వు ఆయుధం ఉపయోగించినప్పుడు నీ శత్రువు కూడా కింద పడి చచ్చిపోవాలి అంటున్నాడు ఆయన.
నీ శత్రువు కూడా.
అంటే ఈ ఋషికి గోహత్య స్థానం అనేది ఉంది, అక్కడ గోవులు చంపుతారని తెలుసు, ఆ సమాజంలో ఉంది అని చెప్తున్నాను నేను. ఋగ్వేద సమాజంలో అది కామన్ అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. అదేవిధంగా ఋగ్వేదం 10వ మండలం 91వ సూక్తం 14వ రుక్కులో ఇప్పుడు అశ్వమేధమున అగ్నికి అశ్వములు, బలిష్ట వృషభములు, పిరికి మేకలు ఆహుతిగా ఇవ్వబడును అని స్పష్టంగా రాశారు. ఇక్కడ మనం చూస్తే కనుక ప్రతి ఒక్క పశువుకి ఒక విశేషణం పెట్టారు. వృషభానికి బలిష్ట వృషభాలు, మేకలకు పిరికి మేకలు.
పిరికి మేకలు,
అంటే ఇవి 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 చంపదగ్గమైన ఒపీనియన్ వాళ్ళు వచ్చినట్టు కనిపిస్తుంది కదా అంటాను నేను. చంపదగినవి చంపదగినవి అనేటువంటి దాంట్లో బలిష్ట వృషభాలను చంపుతారు బహుశా అని మనకు అర్థమవుతుంది అక్కడ బలి ఇవ్వడానికి. వృషభం అంటే గోసంతతికి సంబంధించిందే కదా. నేమాని వారు సైతం దీనికి ఏమని ట్రాన్స్లేషన్ చేశారంటే, ఏ అగ్ని యందు సేచన సమర్థాశ్వములు వృషభములు స్వభావముచే వంద్యములకు మేషములు అని చెప్పారు. ఇవి దేవతార్థము పరిత్యజ్యములగుచు అశ్వమేధమునకు ఆహుతులగుచున్నవు అని రాశారు. ఇప్పుడు వాజసనేయి మాధ్యందిన శుక్ల యజుర్వేద సంహితలో 8వ అధ్యాయంలో మనం చూద్దామండి. చాలా ఇంపార్టెంట్ ఎవిడెన్స్ మనకు ఉన్నది. వాజసనేయి మాధ్యందిన శుక్ల యజుర్వేద సంహిత 8వ అధ్యాయంలో 28, 29 మంత్రాలు నేను చదువుతున్నానండి. అవి ఈ విధంగా ఉన్నాయి. యజ్ఞార్థము వధించిన గర్భిణీ గోవు యొక్క పిండమును అగ్నిలో వేయవలెను. ఇది బ్రాకెట్లో రాశారంటే ప్రాసెస్ అది. అంటే యజ్ఞం గురించి ఏ పశువునైతే వధించారో అది గర్భిణీ ఆవు, దాని కడుపులో పిండం ఉంది. ఒకటి అది ఆవు, రెండు గర్భిణీ ఆవు, దాని కడుపులో పిండం ఉంది. ఈ పిండాన్ని అగ్నిలో వేయాలి. అది ఎలా వేయాలో చెప్పారండి. మాయ చుట్టిన 10 నెలల పిండము, అంటే అది 10 నెలల పిండం. అది మాయ అంటే గర్భంలో ఉన్నటువంటిది. కంపించవలెను, అది వేస్తుంటే ఇట్లా ఇట్లా అవ్వాలి. వాయువు వలెను సముద్ర తరంగం వలెను కంపించవలెను, దశమాస గర్భపిండము కంపించవలెను అని రాశాడు. ఇది మనకి మాధ్యందిన శుక్ల యజుర్వేద సంహితలో. ఎందుకు చదువుతున్నారంటే ganapaati వారు కూడా ఈ పుస్తకాల నుంచే, దాశరథి గారి పుస్తకాల నుంచి పేస్ట్ చేశారు అక్కడ. అందుచేత ఇది కూడా నేను కూడా చెప్తున్నాను. ఇది గర్భిణీ గోవు, కింద నెక్స్ట్ శ్లోకంలో, అంటే ఇందాక గర్భిణీ గోవుని బ్రాకెట్లో చెప్పారు కాబట్టి అది ప్రాసెస్ వేదమంత్రంలో లేదనుకోవచ్చు. 29లో వేదమంత్రమే అది. గర్భిణీ గోవు నీ గర్భము యజ్ఞయోగ్యమైనది, ఎందుకంటే నీ గర్భంలో తీసుకెళ్ళి మేము యజ్ఞం చేశాం కాబట్టి పిండాన్ని, అది చచ్చిపోయింది, పిండం కూడా చచ్చిపోయింది, రెండింటిని కూడా చేశారు. నీ యోని స్వర్ణమయమైనది, ఎందుకంటే దాని నుంచి బయటికి రావాలి, అది దాన్ని మేము చేశాం కాబట్టి. నీ పిండము వికలము కాని అవయవమును కలది. వికలము కాని అవయవం అయిందంటే చచ్చిపోయినవన్నీ కూడా గొప్ప ముక్తిని పొందుతాయి కాబట్టి వాటికి వచ్చే విశేషం అది. ఈ గర్భమును తల్లి కలుపుచున్నాను, ఎందుకు? ఈ రెండు కూడా చనిపోయాయి కాబట్టి. బ్రాకెట్లో రాశారు, గర్భపు రక్తము చే హోమము చేయవలెను. గర్భిణీ ఆవును చంపడమే కాకుండా ఆ రక్తంతో హోమం చేయాలి అని రాశారు. ఇది ఈ విధముగా మనకి చాలా ఇది బలమైనటువంటి ఎవిడెన్స్ శుక్ల యజుర్వేద సంహితలో ఉన్నది. అదేవిధంగా వాజసనేయి మాధ్యందిన శుక్ల యజుర్వేద సంహితలో దీంట్లోనే 21వ అధ్యాయంలో 41, 42, 43, 44, 45, 46, 47, 59, 60 మంత్రాల్లో రకరకాల జంతువులు చెప్పారండి. ఛాగ అన్నారు, అంటే మేక అనుకోవచ్చు. ఛాగ వప అంటే ఛాగ మేక పొట్టల నుంచి తీసినటువంటి కొవ్వు. మేష వప, మేష అంటే కూడా అది కూడా మేకే. వృషభ వప, చంపకుండా దాని నుంచి లోపల నుంచి కొవ్వు కానీ ఆ పొర కానీ రాదు కదా, మజ్జ కూడా రాదు కదా, అది ఎద్దే కదా, అది బీఫే కదా, అది ఆవుకు సంబంధించింది కదా, దున్నపోతు కాదు కదా.
ఎద్దు సంబంధించింది బీఫ్.
సో వృషభ వపలతో యజ్ఞం చేయాలని చాలా స్పష్టంగా దాంట్లో ఎవిడెన్స్ శుక్ల యజుర్వేద సంహితలో 21వ అధ్యాయంలో ఉన్నది. కృష్ణ యజుర్వేద తైత్రీయ సంహిత మొదటి కాండం 3వ ప్రపాఠకంలో 14 అనువాకంలో 21వ మంత్రంలో వృషభము వంధ్య గోవుని హవిస్సుగా అర్పించడం ఇక్కడ వచ్చిందండి సమాధానం ganapaati వారికి. ganapaati గారు ఏమడిగారు మన ఏమన్నారు?
క్లియర్గా అంటే బలిచ్చే గోవు, బలి ఇవ్వని గోవు అంటే సపరేట్ ఉంటాయా?
బలిచ్చే గోవు ఏమిటి ఇక్కడ చెప్తున్నాడు, వంధ్య గోవు. వంధ్య అంటే ఏమిటి? పిల్లలు పుట్టింది. పిల్లలు పుట్టకపోతే పాలు కూడా రావు కదా, దూడ వచ్చినప్పుడు కదా పాలు వచ్చేది. అంచేత ఇది పనికిరాంది, దీన్ని బలివ్వమన్నాడు. అందుకని వృషభము వంధ్యగోవు హవిస్సుగా అర్పించడం ఇది కాదా అని అడుగుతున్నాను నేను. ఇది వేదంలో కాదా? కృష్ణ యజుర్వేద తైత్రీయ సంహిత మొదటి కాండం 3వ ప్రపాఠకం 14వ అనువాకంలో 21వ మంత్రంలో వృషభము వంద్యగోవుని హవిస్సుగా సమర్పించడం జరిగింది. అయ్యా నా ముఖంతో చెప్పాను, మీ ముఖం అన్నారు కాబట్టి చెప్తున్నా. కృష్ణ యజుర్వేద తైత్రీయ సంహిత మొదటి కాండ 6వ ప్రపాఠకం 6వ అనువాకం 14వ మంత్రంలో యజ్ఞము గోమంతము అజవంతము అశ్వవంతము ఋత్విగ్వంతము కావాలన్నారు. అంటే యజ్ఞంలో గోవు ఉండాలి, అజం అంటే మేక ఉండాలి, అశ్వం అంటే అశ్వం ఉండాలి, ఋత్విగ్వంతం అంటే ఋత్విక్ వారి పండితుల వారు కూడా చేయించాలి పూజారి వచ్చి. వీళ్ళందరూ ఉండాలంటే వాటిని చంపాలని అర్థం ఎక్కడ వచ్చిందని వారు అడుగుతారు. నిజంగా చెప్పాలంటే నాకేం దాంట్లో లేదండి, సూచనే ఉంది. కానీ పూజారి ఏం చేస్తారో మనకు తెలుసు. మిగతా మూడు ఏం చేస్తారంటే మూడింటిని నరుకుతారు, అందరికీ తెలిసిన విషయం. మనం ఫస్టే చూసాం, యజ్ఞానికి పశువు ఉండాలి, యూపస్తంభం ఉండాలి, అవన్నీ కూడా నేను పశువుల గురించి చెప్పినప్పుడు చెప్పాను. ఇవన్నీ కూడా యజ్ఞ పశువులుగానే వారు అడుగుతున్నారు. యజ్ఞంలో ఉండేది యజ్ఞ పశువు, పశువు వచ్చేది, వేరే పని ఏం లేదు దానికన్నా. అంచేత దీంట్లో గోమంతము, అజమంతం అంటే గోవు ఉండాలి, మేక ఉండాలి, అశ్వం ఉండాలంటే అవి యజ్ఞ పశువుగా ఉండాలంటే అర్థమే వస్తున్నది. వేరే అర్థం ఏమైనా ఉందేమో వారు చెప్తే మేము వింటాం. అదేవిధంగా కృష్ణ యజుర్వేద తైత్రీయ సంహిత 3వ కాండ 1వ ప్రపాఠకం 11వ అనువాకం 2వ మంత్రంలో సైతం సేమ్ వర్డ్స్ ఉన్నాయి, ఇలాంటివే ఉన్నాయి. అలాగే కృష్ణ యజుర్వేద తైత్రీయ సంహిత మొదటి కాండం 7వ ప్రపాఠకం 2వ అనువాకంలో 8వ మంత్రంలో అష్టకా శ్రాద్ధం అనేది ఒకటి వచ్చిందండి.
అష్టక
శ్రాద్ధం, శ్రాద్ధం అంటే పితరుల గురించి చేసేటువంటిది.
అవును,
దాంట్లో గోవుని వధించడం ఆ దాంట్లో స్పష్టంగా మనకు కనిపిస్తుంది. అది కృష్ణ యజుర్వేదం అనేటువంటిది నేను తీసి చూపించమంటే చూపిస్తానండి.
తీసి చూపించండి. ఎందుకంటే మనం వేదాలలో లేదు, ఎక్కడుంది ఒక్కటి చూపించండి అన్నప్పుడు మనం
అవును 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 ఖచ్చితంగా తీసి చూపించాల్సి వస్తుందండి. వారు కట్ పేస్ట్ చేశారు కాబట్టి ఇది కూడా దాశరథి గారు తీశానండి నేను. దాశరథి గారు తీసిన దాంట్లో ఒకసారి చూద్దామండి. దీంట్లో మరొకసారి 7వ ప్రపాఠకం 2వ అనువాకం 8వ మంత్రం అండి. వారు చెప్తున్నాను కృష్ణ యజుర్వేదంలో చాలా ప్రసిద్ధమైనటువంటి యజుర్వేదం మనకది దక్షిణాదిన. యజ్ఞములందు గోవు దక్షిణగా ఇవ్వబడుచున్నది, ఆ గోవు ప్రాణవాయువున దేవతలను నిలిపినది. ఈ రెండు కూడా మనకు స్పష్టంగా లేవు. ఆ గోవు వ్యావాయువున నరులను జీవింపచేయుచున్నది. పితరుల కొరకు హింసించబడినట్టు ఆ గోవు, పితరుల కొరకు హింసించబడినట్టు ఆ గోవు పితరులను భరించుచున్నది. ఈ హింసించబడడానికి అర్థం యజ్ఞ పరిభాషలో వాటిని చంపడమే. ఈ విషయం తెలుసుకున్నవాడు పశువులు కలవాడు అవుతున్నాడు. బ్రాకెట్లో ఇలా రాశారండి, అష్టకా శ్రాద్ధమున గోవును వధించుట కలదు, అది ఏ గోవును హింసించుట అని రంగాచార్య వారు రాశారు. అంచేత పితరుల యజ్ఞంలో ఒకప్పుడు గోవును వధించేవారని మనకు అర్థమవుతుంది. ఏమంటే నేను పితరుల్ని కానీ యజ్ఞకర్తలు కానీ నిందించడానికి ఈ మాట చెప్పట్లేదు. ఇది మన మతంలో ఉన్నది, ఈ మతంలో ఇప్పుడు లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామండి ఇప్పుడు? మీ వల్లే. మా కార్యక్రమం కాదు ఇది. ఎక్కడుందని మీరు అడిగితే ఏం చేయాలి మేము? మీ ముఖం తిట్టిన తర్వాత చూపించాల్సి వస్తుంది మీకు. దీనికి కారణం మీరే. ఈ ఎపిసోడ్స్ అన్నింటినీ కూడా వారిద్దరికి అంకితం చేయాలి. వారి చాగంటి వారికి, ganapaati వారికి అంకితం. మీ గురించి చెప్తున్నాం. ఇవి hindu మతంలో ఇవాళ మేము ఏ విలువల గురించి పోరాడుతున్నామో, ఏ hindu మతాన్ని hindu మతం ప్రధాన విలువలు కావు ఇవి. అద్వేష్ట, కరుణ, మైత్రయవచ ఇవన్నీ కూడా మా విలువలు.
తతోన విజుగుప్సతే అది మా విలువ. తత్ర కోమోహ కశోక ఎస్తు సర్వాణి భూతాన్ని ఆత్మన్యేవ అనుపశ్యతి, అది మా విలువ. సమస్త ప్రాణుల్ని మాలో చూసుకోవడం అది మా విలువ. ఈ విలువల గురించి పోరాడే hindu మతం గురించి మేము మాట్లాడుతుంటే నువ్వు మధ్యలో వచ్చి ఇవన్నీ మాట్లాడి ఈ ముఖం అని మాట్లాడిన తర్వాత అది కూడా సావర్కర్ పేరు చెప్పలేదు. సావర్కర్ చెప్పాడయా అంటే సావర్కర్ జోలికి పోరు. సావర్కర్ మీ పార్టీయా? సావర్కర్ ముఖాన్ని ఎందుకు నిందించలేకపోయారు ganapaati గారు? సావర్కర్ ముఖాన్నే కాదు, ఇప్పుడు మీరు, నేను చాలా పెద్ద లిస్టు చెప్పాను. ఆ ప్రభుపాద వారిది కానీ, శ్రీరామానుజులు కానీ, ఆదిశంకర్లు కానీ, స్వామి వివేకానందులు కానీ, లేకపోతే ఇంకా చంద్రశేఖర సరస్వతి కానీ, అందరినీ కూడా మీరు మీ ముఖం అని నిందించాలని వీడియోలు పెట్టాలని కోరుతున్నానండి. ఇప్పుడు మీకు అంకితం అండి బాబు, ఇంకా చాలా చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మిగతా వాళ్ళు వెనకపోయిన పర్లేదు, మీరు వింటే చాలు. ఇప్పుడు మరికొన్ని సాక్ష్యాలండి. కృష్ణ యజుర్వేద తైత్తిరీయ సంహిత మొదటి కాండం 8వ ప్రపాఠకం 17వ అనువాకంలో 1వ మంత్రంలో 10 సంసృప హవిస్సులు అని అన్నారండి. ఈ హవిస్సు అంటే నరికితే యజ్ఞంలో వేసిన తర్వాత హవిస్సు వస్తుంది. వాటిలో దూడలు, ఎద్దులు, ఆవులు అనేటువంటి లిస్టు ఉంది. ఈ 10 జంతువుల్లో కొన్ని దూడలు ఉన్నాయి, కొన్ని ఎద్దులు ఉన్నాయి, కొన్ని ఆవులు ఉన్నాయి.
క్లియర్.
మరి ఇది సాక్ష్యం అవుతుందా కాదా అంటే ఎద్దుకు బదులు పువ్వు అని అర్థం వచ్చింది, పువ్వుకు బదులు కత్తి అని అర్థం వచ్చింది, కత్తికి బదులు అది నానా అర్థాల్లో అది కూడా ఉన్నదని మీరు వెళ్ళిపోతారంటే వెళ్ళిపోండి. కానీ ఒకటి కాదు, చాలా విషయాలు వివరంగా చెప్తున్నాం మేము. ఈ వీటన్నింటినీ కూడా మీరు తీసేస్తారంటే ఎన్ని తీయగలుగుతారని నేను అడుగుతున్నాను. అలాగే కృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ సంహిత 2వ కాండం 1వ ప్రపాఠకం 4వ అనువాదంలో 1 నుంచి 15 మంత్రాల్లో వృషభాలు, దూడలు బలిగా ఎలా ఇస్తున్నారో స్పష్టంగా రాశారు. వారి గురించి నెంబర్ మళ్ళీ చెప్తున్నానండి. కృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ సంహిత 2వ కాండం 1వ ప్రపాఠకం 4వ అనువాకంలో 1 నుంచి 15 మంత్రాల్లో వృషభాలు, దూడలు బలి ఉన్నది, మీరు చూడండి అని చెప్తున్నాను నేను. కృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ సంహిత 2వ కాండం 1వ ప్రపాఠకంలో 5వ అనువాకంలో, ఇందాక అనువాదం నెక్స్ట్ 1 నుంచి 9 దాకా 11, 12 మంత్రాల్లో ఆవులు, వృషభాల బలి ప్రసక్తి ఉన్నది. 6వ అనువాకంలో అంటే 5 తర్వాత నెక్స్ట్ అనువాకంలో కూడా 1 నుంచి 16 మంత్రాల్లో సైతం పశువులు, ఎద్దులు బలి వివరాలు ఉన్నాయి. 7వ అనువాకంలో 1 నుంచి 10 మంత్రాల్లో సైతం పశువుల, ఎద్దుల బలి వివరాలు ఉన్నాయి. 8వ అనువాకంలో 1 నుంచి 16 మంత్రాల్లో సైతం పశువుల, గుర్రాల, ఆవుల బలి వివరాలు ఉన్నాయి. 9వ అనువాకంలో 1 నుంచి 8 మంత్రాల్లో సైతం ఆవుల, పశువుల బలి వివరాలు ఉన్నాయి. అలాగే 10వ అనువాకంలో 1 నుంచి 3 మంత్రాల్లో అంటే 1, 2, 3 మంత్రాల్లో సైతం పశువుల, గోమృగాలు అనే శబ్దం వాడారు, గోమృగాల బలి వివరాలు ఉన్నాయి. అయ్యా, వీటిల్లో కొన్ని ప్రతీకలుగా, ఉపమానాలుగా, లేకపోతే ఎక్కడ వాడారేమో, నేనేం కాదనట్లే. కానీ ఒక విషయం, అన్నీ మాత్రం అలా వాడలే.
కొన్ని అంతరిక్షానికి ప్రతీకగానో, కొన్ని ఏదో ధనుస్సుకు ప్రతీకగానో, లేకపోతే జలానికి ప్రతీకగానో, లేకపోతే ఆత్మకు ప్రతీకగానో ఖచ్చితంగా వాడతారండి. ఎందుకంటే చాలా కవిత్వము, చాలా ప్రతీకలు, చాలా భావగర్భితంగా మార్మికంగా గొప్ప విషయాలు చెప్పారు. నేను చెప్పలేదని అంటలే. కానీ మొత్తంగా అసలు ఏమి కాదు, అసలు యజ్ఞమే జరగలేదు, కత్తికి మాంసం అంటలేదు, అంత ప్రతీక అంటే అది అభ్యంతరం. అది ఎవరు, నేను కాదు, ఎవరు అంగీకరించను దాన్ని. ఏమంటే మన తాతగారు అలా ఉంటారు, ganapaati కనుక ఏమైంది మనం చేయొద్దండి. మీరు చెప్పినట్టే మనం ఏ రకమైన హింస లేకుండా మనం ఉందాం. మీరు మీ మార్గాన్ని మీరు అనుసరించండి, మేము మా మార్గాన్ని అనుసరిస్తాం, మేము ఈ విలువలు ఉన్నాయని చెప్తాం, వాటి గురించి మేము జీవిస్తాం. మీరు కూడా మీరు అనుకున్న దాంట్లో జీవించండి. మనం ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవాల్సిన అవసరం ఏముంది? హిందూ మతంలో ఉన్న లోపాలు సరిచేద్దాం రండి, హిందూ మతంలో ఉన్నటువంటి ఎవరైతే బయటికి వెళ్ళిపోతున్నారో అసమానతలు సరిచేద్దాం రండి, మనం కలిసికట్టుగా పనిచేద్దాం రండి. అంతేగాని లేని దానికి ఈ కోపతాపాలు ఎందుకండి? ఇవాళ ఋగ్వేద సాంప్రదాయం లేదు, ఎవరు కూడా వారు చెప్పినప్పటికీ అటువంటి యజ్ఞాల్లో ఆవుల్ని కానీ ఎద్దులు కానీ నరిపి యజ్ఞాలు చేయలేరు. అప్పుడు లేదు అని మీరు అంటున్నారు, అదైనా అప్పుడు ఉన్నది ఇప్పుడు ఉన్నది కాదు కదా, దాని మీద వివాదం ఎందుకు మనకి అని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే వారు చెప్పిన దానికి ఇంకొన్ని వివరాలు మనం చెప్పాలి కాబట్టి కృష్ణ యజుర్వేదీయ తైత్రీయ సంహిత 2వ కాండ 6వ ప్రపాఠకం 8వ అనువాకంలో 1, 2, 3, 4, 5, 6 మంత్రాలు, ఇంకా వేరే వేరే మంత్రాల్లో కూడా ఎడ అనేటువంటి దాన్ని భక్షించడం వచ్చింది. ఎడ అనే దానికి ఆవు ధేను అనే అర్థాలు ఉన్నాయి.
ఆవు
ధేను అంటే ఎద్దు కాదనుకోండి, వారు చెప్పినట్టు ఎడ అంటే వేరే అర్థం ఉంది, లేకపోతే అసలు యజ్ఞంలో ఏది బలిచ్చినా అది ఎడ అవుతుంది అని ఎవరైనా అన్నారనుకోండి, కావచ్చు కూడా. నేను దాన్ని తప్పు పట్టట్లేదు. కొన్ని సూచన మాత్రం ఉన్నాయి, కొన్ని ప్రత్యక్షంగా ఉన్నాయని చెప్తున్నాను నేను. అయితే ఈ అర్థం కూడా వస్తున్నదని చెప్తున్నాను నేను. కృష్ణ యజుర్వేదీయ తైత్రీయ సంహిత 3వ కాండం 3వ ప్రపాఠకం 9వ అనువాకంలో 3, 5, 6 మంత్రాల్లో వృషభ వధ చాలా స్పష్టంగా ఉన్నది, అది నేను చెప్పగలుగుతాను. అదేవిధంగా కృష్ణ యజుర్వేదీయ తైత్రీయ సంహిత 4వ కాండం 2వ ప్రపాఠకంలో 10వ అనువాకంలో 4, 6, 7, 8, 10 మంత్రాల్లో గుర్రానికి బదులు అడవి గుర్రాన్ని చంపమని, ఎద్దుకి బదులు ఎద్దుతో సమానమైన దాన్ని దేన్నైనా చంపమని, పొట్టేలుకు బదులు అడవి ఒంటిని చంపమని, మేకకి బదులు అడవి శరభ మృగాన్ని ఇస్తానని అగ్నికి చెప్తారు. అగ్నికి యజ్ఞం మనమే చేస్తున్నాం కదా. ఏ సందర్భంలో చెప్పారు? ఏమన్నా దావానంలో వస్తుంటే మమ్మల్ని చంపకాయని చెప్పారా, లేకపోతే నాది ఇవ్వనయ్యా నీ అదేదో తీసుకో అని చెప్పారా? అది మనకు తెలియదు ఎగ్జాక్ట్గా. దీన్ని చాలామంది చూడండి, ఆవును చంపడం గురించి అసలు ఒప్పుకోలేదు, చంపమని చెప్పారు అనేది ఉదాహరణ కింద ఈ శ్లోకం చూపించేటువంటి పెద్దలు ఉన్నారండి. కానీ శ్లోకం మొత్తం చదివితే అర్థం అది రాదు. శ్లోకంలో చిన్న ముక్క చదివితే ఎద్దును చంపొద్దు, ఎద్దును చంపొద్దు, దాన్ని దేన్ని చంపుకుంటే ఎందుకు చెప్పారు?
ఎద్దు సమానమైనది ఏదన్నా అంటే ఆ అర్థం చేస్తున్నారు.
ఒక విషయం అంటే ఎద్దుని చంపడం, గుర్రానికి బదులు అడవి గుర్రాన్ని చంపమంటే గుర్రాన్ని చంపే సాంప్రదాయం అప్పటికి ఉన్నట్టు లెక్క. దానికి వద్దు ఈసారి మాత్రం దాన్ని చంపమని చెప్పినట్టు అర్థం వస్తుంది. లేకపోతే ఎందుకు వస్తుంది? యజ్ఞంలో ఈ ప్రసక్తి ఎందుకు వచ్చింది? ఎద్దుకు బదులు ఎద్దుతో సమానమైన దాన్ని అంటే మరేదో దాన్ని నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను ఎద్దునేమో అంటే ఎద్దును చంపకూడదని అవగాహన కలుగుతుందేమో అప్పుడు. వ్యవసాయం రీత్యా ఆ రోజు అది అవసరమైందేమో. పొట్టేలకు బదులు అడవి ఒంటిని పొట్టేలు అవసరం వారికి అనిపించిందేమో. మేకకు బదులు అడవి శరభ మృగాన్ని ఇస్తానని అంటే ఇప్పటిదాకా బదులు ఇస్తానంటే అసలు అది అడిగారు అంటే అది ఆల్రెడీ ఉన్నదనే కదా సంప్రదాయం. అంటే అది మీరు చెప్పినట్టు అది చంపమనే అర్థంలో రాదు, ఆల్రెడీ ఉన్నది ఆ టైంలో తగ్గించుకుంటానని మేము చెప్తున్న అర్థం వస్తుంది అంటున్నాను నేను. అలాగే కృష్ణ యజుర్వేదీయ తైత్తిరీయ సంహిత 6వ కాండం 6వ ప్రపాఠకం 7వ అనువాకంలో పితృకార్యంలో గోవధ ఉన్నది. ఇది రామవరపు కృష్ణమూర్తి శాస్త్రి గారు షష్ఠ కాండం షష్ఠ సంపుటాన్ని చక్కగా మనకు అనువాదం చేశారు. అది మనకు ఉన్నది. ఇది పితృకార్యంలో గోవధ ఉన్నది, ప్రత్యామ్నాయ సూచన కూడా ఉన్నదేమో దాంట్లో అని నేను ఆ మంత్రాన్ని మళ్ళీ మళ్ళీ చూడాలి. అయితే గోవధ అనేది కనిపిస్తుంది. గోవధకు బదులు ఇంకోటి ఏదైనా కానివ్వండి అనేటువంటిది, దీన్ని తీసుకెళ్ళి అక్కడ పారేయండి, పిండితో బొమ్మ తయారు చేయండి అని కొత్త టెక్నిక్లు వచ్చినాయి. అవి ఆ రోజు నుంచి కూడా కొంత మొదలై ఉంటాయి.